తందూరి చికెన్ అంటే ఎవరైనా ఇష్టం లేని వాడు ఉంటారా? అందుకోసం నేను ఇక్కడ తందూరి చికెన్ రెసిపీ చేస్తున్నాను. దానికోసం ముందుగా లెగ్ పీసెస్ని చిన్న కాట్లు పెట్టించుకొని తీసుకోవాలి. దాంట్లోనే అవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, కొంచెం గరం మసాలా వేసుకొని, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. దీనికి మించి ఎక్కువ మసాలాస్ అవసరం లేదండి. తందూరి మసాలా అని సపరేట్గా ఏం అవసరం లేదు. లెమన్ పిండేసుకోండి. లెమన్ అనేది బాగా ఉండాలి క్వాంటిటీ, ఎందుకంటే ఒక 2 లెమన్స్ వరకు పిండుకోండి సరిపోతుంది. లేదు మీరు 2-3 పీసెస్ తోటి చేస్తున్నారంటే లెమన్ కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈ మసాలాలన్నింటినీ రబ్ చేస్తుంటూ బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకు అన్నిటికీ మసాలా అంతా లోపల వరకు పట్టేలాగా కలుపుకోవాలి. ఎంత మసాజ్ చేస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ తందూరి రెసిపీ అంతా మసాలా కలిపే విధానంలోనే ఉంటుందండి మ్యాజిక్ అంతా. సో ఇందులో కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5-6 అవర్స్, లేకపోతే వీలైతే మీకు హోల్ నైట్ కూడా పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది టేస్ట్ అంతా. ఈ జ్యూసెస్ అన్నీ అందులో మిక్స్ అయిపోతాయి కదా, మసాలా ఐటమ్స్ అన్నీ, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవంతా పెట్టేసి కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేసుకోండి. నెక్స్ట్ అది తీసిన తర్వాత అందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడంటే ఫ్రై చేసే ముందు లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అందులోనే కొంచెం చాట్ మసాలా కూడా వేసి పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఫ్రైకి కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఈ లెగ్ పీసెస్ అన్నీ పెట్టేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఆయిల్లోనే మనకి ఫ్రై అవ్వాలి. కంప్లీట్ రెసిపీ మొత్తం ఓవెన్ కానీ వేరే బొగ్గులు కానీ ఎలాంటివి యూజ్ చేయకుండా చేస్తున్నానండి. నేను కంప్లీట్ స్టవ్ మీదనే చేస్తున్నాను. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. టేస్ట్ మాత్రం మనకి ఓవెన్లో కానీ బొగ్గుల మీద కాల్చిన దానికంటే ఏ మాత్రం తక్కువ ఉండదు. రెసిపీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటి మంచిగా ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే లోపల వరకు కుక్ అవుతుంది, మంచి ఈవెన్ ఫ్రై అయిపోతుంది చికెన్ అంతా. ఈ లెగ్ పీసెస్ని మధ్య మధ్యలో రొటేట్ చేసుకుంటూ ఇలా అన్ని సైడ్స్లో కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కింద గ్రేవీ ఉంది కదా, అదంతా దానికే ఇంకిపోతుంది, మీరు వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ లెగ్ పీసెస్ని స్టవ్ పైనే కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని హోల్డర్తో ఇలా పట్టుకొని లెగ్ పీసెస్ని లైట్గా మనకి ఫ్లేమ్ ఆ స్మోకీ ఎఫెక్ట్ ఇవ్వడానికి ఇలా కాల్చుకోండి. లేదు మీకు ఇష్టం లేదు అంటే అలానే తినేయచ్చు. లేదు మీకు బొగ్గులు కావాలి అని అనుకుంటే దానిపైన కూడా కొంచెం లైట్గా వేడి చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎంత బాగుంటుందంటే చెప్తున్నాను కదా, చికెన్ తెచ్చిన ప్రతిసారి తందూరి రెసిపీనే ట్రై చేస్తారు. నేను గ్యారంటీ ఇస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.
ఈ లెగ్ పీసెస్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మయోనీస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ లెమన్ ఆనియన్ పక్కన పెట్టుకొని తింటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వర్షానికి ఇలాంటి రెసిపీస్ మస్ట్ అండ్ should అండి, తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి, మిమ్మల్ని మాత్రం వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు ఈ రెసిపీతో. మీరే చూడండి ఆ స్మోకీ ఎఫెక్ట్ కానీ ఆ చికెన్ కానీ చూడ్డానికి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూడండి. చూడ్డానికి ఎంత బాగుంటే తినడానికి ఎంత బాగుంటుందో కదా. తప్పకుండా ట్రై చేయండి ఈ recipe. Hope you like this video. Thanks for watching.